Eluru జిల్లా జీలుగుమిల్లి సర్కిల్లోని బుట్టాయిగూడెం మండల ప్రజలకు విజ్ఞప్తి. మన ఏలూరు జిల్లాలో సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమలులో ఉంది. అదేవిధంగా బుట్టాయిగూడెం మండలంలో సెక్షన్ 144 సిఆర్పిసి కూడా అమలులో ఉంది. దీని ప్రకారం ఎలాంటి అనుమతి లేకుండా ర్యాలీలు కానీ, ధర్నాలు కానీ, సమావేశాలు కానీ నిర్వహించడానికి అనుమతి లేదు. అదేవిధంగా ఏదైతే ఐటీడీఏ ముట్టడి అనే కార్యక్రమం అయితే చేయదలుచుకున్నారో దానికి ఎలాంటి పోలీస్ పర్మిషను ఇవ్వడం జరగలేదు. ఈ సెక్షన్ 144, సెక్షన్ 30 అమల్లో ఉన్నందువలన ఆ ప్రోగ్రాంకి ఎలాంటి అనుమతులు లేవు. అదేవిధంగా ఐటీడీఏ ముట్టడి అనే పేరుతో సోషల్ మీడియాలో షేర్ అవుతున్నటువంటి పోస్ట్ని షేర్ చేసిన వారిపై, అలాంటి పోస్టుల్ని వాట్సాప్ గ్రూపుల ద్వారా కానీ షేర్ చేసి ప్రజాశాంతికి భంగం కలిగే విధంగా ప్రోత్సహిస్తున్నటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునబడతాయి. మరీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ బుట్టాయిగూడెం మండలంలో ఈ ఐటీడీఏ ముట్టడి అనే కార్యక్రమానికి కానీ, ఎలాంటి ధర్నాలకు కానీ, ర్యాలీలకు కానీ ఎలాంటి పర్మిషన్ లేదు. ఇటువంటి అపోహలను నమ్మి ప్రజలు వచ్చి ఇబ్బంది పడవద్దని ముఖ్యంగా ప్రజలకి మేము తెలియజేసుకుంటున్నాము. కనుక ఈ పోలవరం కాన్స్టిట్యున్సీలోని 7 మండలాల ప్రజలు కూడా ఇక్కడ బుట్టాయిగూడెంలో 144, అదేవిధంగా సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని గ్రహించి పోలీసు వారికి సహకరిస్తారని సవినయంగా తెలియజేసుకుంటున్నాము. వీటిని వ్యతిరేకించిన వారిపై చట్ట ప్రకారం చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాము.